రంగంలో అర్ధరాత్రి వరుస చోరీలు కలకలం సృష్టించాయి గ్రామంలో ఒకేసారి నాలుగు తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసిన దుండగులు ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో ఇంటి తలుపులు పగలగొట్టి ఇళ్లలో ఉన్న బంగారం నగదు చోరీ చేశారు సుమారు నాలుగు ఇళ్లలో ఐదు లక్షల రూపాయలు నగదు కొంతమేర బంగారం చోరీ జరిగింది బాధితుల ఫిర్యాదు మేరకు చోరీ జరిగిన ఇళ్లను ఎస్ఐ నాగార్జునరెడ్డి పరిశీలించి వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు చోరీలను అరికట్టాలని కోరుతున్నారు 그러니 <shrieks> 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 <shrieks>

ఈ సంగం గ్రామంలో రాత్రి దొంగతనాలు జరిగిన నీళ్ళల్లో సమాచారం వచ్చింది ఇక్కడ హనుమాల శెట్టి రామారావు అనే వాళ్ళ ఇంట్లో ఇంటి వెనకవైపు నుంచి ప్రవేశించి ఇంటిని బ్రేక్ చేసి ఇంటనే నిద్రపోతున్నారు ముందు ఉన్నారు వెనక వైపున బ్రేక్ చేశారు వన్ టూంలో ఒక రెండు బంగారు గాజులను దుంగించడం జరిగింది దాని మీద అదేవిధంగా పక్కూరి వెంకటేశ్వర్లు అనే వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు రాత్రి లేరు జొన్నవాడికి వెళ్ళిన టైంలో దొంగలు ఇంట్లో ప్రవేశించి లాగ్స్ అని బ్రేక్ చేసి ఇంట్లో ఆరు వేల డబ్బులు కొంత నగదు కూడా పోయిందని చెప్పేసి చెప్పారు పురుషుని పిలిపించి స్తున్నాం కూడా చేస్తారు ఒక ఇంట్లో కూడా గోల్డ్ ఏం కాదు క్యాష్ పోయిందని చెప్పేసి అన్నారు సరిగ్గా వెళ్ళాలి పర్చేస్తాను